జగన్మోహన్ రెడ్డి గారు పులివెందల్లో అకాల వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయంట ప్రభుత్వం చర్యలు తీసుకున్న తర్వాత ముసలిక నీళ్లు గార్చుకుండేదాన్ని పోయినాడకండి అకాల వర్షాలు అనేటివి చెప్పిరావు వచ్చినాయి వచ్చిన వెంటనే ప్రభుత్వ దృష్టిలో పెట్టాం ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం జిల్లా కలెక్టర్ దృష్టిలో పెట్టాం వ్యవసాయ అధికారులు వెళ్ళి పంట నష్టం అంచనాకు పోయినారు ముఖ్యమంత్రి గారు నిన్ననే దాని మీద సమీక్ష చేసినారు తగు చర్యలు తీసుకుంటున్నాం ఈ లోపల మా పార్టీ పులివెందల కాన్స్టెన్స్ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు ప్రత్యక్షంగా పంట నష్టం పంటలు దెబ్బతిన్న ప్రాంతాలకు పోయినాడు పరిశీలించినాడు ఆయన కూడా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినాడు నష్టపరిహారం తొందరలో చెల్లించడానికి ప్రభుత్వం కూడా అవి అంచనాలు చేసి ప్రభుత్వం కూడా సిద్ధమవుతోంది దాని మీద నిన్న ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి తగు ఆదేశాలు కూడా ఇచ్చినారు ఇచ్చిన తర్వాత అంటే ఎక్కువగా పులివెందల లింగాల మండలంలో కొంత అయితే అనంతపురం జిల్లాలో కూడా జరిగింది ఇది రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు ఈయన ఈరోజు ఉదయం దానికోసం రాలే వేరే వ్యక్తిగత కార్యక్రమం మీద వచ్చి మాజీ ముఖ్యమంత్రి గారు నా నియోజకవర్గంలో పంటలు దెబ్బతినిపోయినాయి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది పట్టించుకోవడం లేదని చెప్పి అడుపులు వేసేదానికి వచ్చినాడు ఇక మొన్నటి వరకు మీరే కదా ముఖ్యమంత్రి తొమ్మిది నెలల కిందటి వరకు ఆ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా పంటలు దెబ్బతిన్నప్పుడు ఎప్పుడైనా వచ్చి ఈ అంచనాలు వేసి చూసి పలకరిచ్చిన పాపాన్ని పోయినారా మీరు ఈ ప్రభుత్వం పనిచేయలే తొమ్మిది నెలలు అయిపోయింది ఏమీ చేయలే మూడేళ్లలో నేను వచ్చేస్తాడు మళ్ళా అని చెప్పి మోసపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అంటే నీ సొంత నియోజకవర్గంలో మొట్టమొదట కుప్పం కంటే ముందు నీళ్ళు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గండికోట నుంచి లిఫ్ట్లను పూర్తి చేసి పైడిపాలెంకు చిత్రావతికి నీళ్ళు ఇచ్చింది గత తెలుగుదేశం ప్రభుత్వం కాదా ఆ నీళ్ళు ఇచ్చితే ఆ నీళ్ళను కూడా నువ్వు సద్వినియోగం చేసుకోలేక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి డిస్ట్రిబ్యూటరీ పనులు పూర్తి చేయలేక ఈరోజు రైతాంగానికి నీళ్లు రాని పరిస్థితి కూడా ఉంది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీ పైడిపాలెంలో నీళ్ళు ఎప్పుడన్నా నువ్వు సద్వినియోగం చేసుకున్నావా రైతులకు ఎప్పుడన్నా నీ ఐదు సంవత్సరాల్లో తుంట ట్రిప్పు పరికరం ఇచ్చినావా ఈరోజు మూడు వేల కోట్లతో ధల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పినావు నీ ప్రభుత్వంలో తొమ్మిది నెలలు అయింది కదా నీ అధికారం పోయి ఐదు సంవత్సరాలు ఉన్నింది కదా మూడు వేల కోట్ల ధర ధరల స్థిరీకరణ నిధి ఏమైంది ఇన్సూరెన్స్ అని చెప్పి గతంలో గత ప్రభుత్వం తెలుగుదేశం ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ విధానాన్ని ఉన్న విధానాన్ని రద్దు చేసి నువ్వు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం చేత రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇన్సూరెన్స్ కట్టిస్తానని చెప్పినావు ఎక్కడైనా కట్టించినావా ఏ రోజైనా ఇన్సూరెన్స్ ఒక అయినా వచ్చిందా ఈరోజు ఎవరికోసం పోయినావు నీ సొంత నియోజకవర్గంలో నువ్వు నీళ్ళు ఇల్లేని పరిస్థితి ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి వాస్తవం కాదా దాన్ని నువ్వు వాస్తవాన్ని తెలుసుకోలేక ప్రజలను మభ్య పెట్టి మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను మూడేళ్ళల్లో అని మాట్లాడుతాను ఈ మాటలు చెప్పే ఐదు సంవత్సరాల అధికారంలోకి వచ్చిన వన్ ఛాన్స్ అని చెప్పినావు ఆ ఛాన్స్ చూసి ప్రజలు నీకు పర్మనెంట్గా బాయ్ బాయ్ చెప్పి గుడ్ బాయ్ చెప్పి పంపించేసినా మళ్ళీ ఈరోజు కొత్త నాటకం మొదలుపెట్టి మళ్ళీ నేను అధికారంలోకి వస్తానని మాట్లాడుతాను ఇంకా ఎప్పుడు వస్తావు నువ్వు అధికారంలోకి నీకెప్పుడు ప్రజలు అవకాశం ఇస్తారు ఇంకా నీకు ప్రజలు అవకాశం ఇచ్చే పరిస్థితే లేదు ఇది ఈరోజు నీ నియోజకవర్గానికి పోయి నువ్వు పంటలను పరిశీలిస్తే ప్రజల నుంచి స్పందన అని చెప్పి నీకు తెలియజేస్తూ ఉంటా రెండో ముఖ్యమైన విషయం రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో అవినీతి చేసి ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉంది ఈరోజు ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం మెమో ఇచ్చింది కడప మేయర్ అవినీతి పాల్పడినాడు నిన్ను ఎందుకు తొలగించకూడదని చెప్పి ఈరోజే షోకాస్ నోటీస్ ఇచ్చారు కడప మేయర్కి ఈయనేమో దైవాప సంభూతుడిని నీతిపరుణ్ణి నేను ఎక్కడా తప్పు చేయలే నేను ఏమీ చేయలేదని నేను చెప్పుకుంటా ఉన్నాడు పూర్తి స్థాయి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు ఎంక్వైరీ చేసి నువ్వు మేయర్గా ఉండగా మీ కుటుంబ సభ్యులు కాంట్రాక్ట్లు చేసి అవినీతి చేసినారు నేను ఎందుకు తొలగించకూడదు అని చెప్పి ఇచ్చిన షోకాస్ నోటీస్ ఇది పదహైదు రోజుల లోపల నేను వివరణ ఇవ్వాలి మొదటి నుంచి మేము చెప్తానే ఉంటాం ఎమ్మెల్యే గారు కూడా మొదటి నుంచి చెప్తానే ఉంటారు ఇద్దరు వ్యక్తులు కడపలో విపరీతమైన అవినీతి చేశారు వాళ్ళలో ఈరోజు రికార్డు పరంగా దొరికిపోయినాడు పదహైదు రోజుల లోపల షో నోటీస్కి నేను వివరణ ఇవ్వాల్సి ఉంటుంది ఈరోజు దీని మీద ఏం స్పందిస్తాడో మీరే అడగాలి విలేకరులందరూ పోయి సోదరులందరూ పోయి ఏమయ్యా మీకు షోకాస్ నోటీస్ వచ్చిందే మీకు కూడా కాపీ ఇస్తా ఇదంతా ఈరోజే గవర్నమెంట్ రిలీజ్ చేసింది షోకాస్ నోటీస్ నాలుగు పేజీల షో నోటీస్ ఇదంతా ఆయన చేసిన అవినీతి దీనికి కడప మేయర్ సమాధానం చెప్పాలి దీని మీద దయచేసి మీడియా సోదరులే పోయి మీరే అడిగితే బాగుంటుంది ఆయన దాని మీద ఆ అవినీతి మీద తీవ్ర పోరాటం చేసినారు కడప ఎమ్మెల్యే గారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరెవరు అవినీతి చేశారు అని చెప్పి నిన్న చిల్కలూరుపేటలో మాజీ మా ఎమ్మెల్యే విజయ విడుదల రజనీ గారి మీద కూడా కేసు పెట్టిన విషయం కూడా మీరు చూస్తూ ఉంటారు ఈ విధంగా అధికారం అని చెప్పి ప్రజలు ఒక ఛాన్స్ ఇస్తే దోచుకున్నదాన్ని తయారైనారు దోచుకోవడం దాచుకోవడం తినడం ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు కూడా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నారు దోచుకు తినడం మొదలు పెట్టారు దొంగ దొరికిపోయినాడు ఇప్పుడు ఇప్పుడు దీనికి ఆయనే చెప్పాలి సమాధానం ఆయన పదహైదు రోజుల లోపల తొలగి ఎందుకు తొలగించాడు అన్నారు సమాధానం చెప్పిన తర్వాత ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకుంటారు దీంట్లో మెమోలో క్లియర్గా ఎన్ని లక్షలు ఉన్నాయో కాపీస్ అన్నీ కూడా మీకు కూడా ఇస్తాను ఇస్తా సవీరంగా ఇది గవర్నమెంట్ మెమో ఇప్పుడే ఇష్యూ చేసినారు మీకు కూడా అది అందరికి కాపీలు ఇస్తా మాకు రాజకీయాలు ఎప్పుడు కూడా నీతివంతంగా చేసే విధానం తెలుగుదేశం పార్టీ వాళ్ళ అవినీతి పనులు వాళ్ళకు భయం పట్టుకునేది క్యాంపులు మెయింటైన్ చేసుకుంటున్నారు మాకు సంఖ్యాబలం లేదు మేము ఎన్నికల్లో పోటీ చేయడం లేదు ఇది పార్టీ విధానం ప్రభుత్వ నిర్ణయం ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేము పోటీ చేయడంలో వాళ్ళు ఉలికి పడి క్యాపలు పెట్టుకుంటే మేమేం చేయలేం దానికి వాళ్ళకే భయం ఉన్నట్టుంది మా వాళ్ళు ఏడపోతారో ఎక్కడికి పోతారో అని రెండు మూడు వర్గాలు రెండు మూడు వర్గాలు అయిపోతాయి కొంతమంది బీజేపీలోకి వస్తారు కొంతమంది జనసేనలోకి లేకపోతూ ఉంటారు కొంతమంది తెలుగుదేశంలోకి వస్తారని వాళ్ళల్లో వాళ్ళకి భయం పట్టుకునేది వాళ్ళు శిబిరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు కానీ నీతివంతమైన రాజకీయాలు చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు కూటమి కూడా భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ ఎక్కడా కూడా రాష్ట్రంలో ఇట్లా దాంట్లో తెరలేపలే మేము కూడా ఈరోజు మాకు మెజార్టీ లేదు కాబట్టి మేము పోటీ చేయడం లే వాళ్ళు దొంగ దొంగ అని భుజాలు తడుపుకొని వాళ్ళ మనుషులు వాళ్ళు పారిపోతారని భయం పట్టుకొని వాళ్ళు క్యాంపులు మెయింటైన్ చేసుకుంటుంటే దానికి మేమేం చేయలేము అప్పుడు కూడా మా పార్టీలు చేరారు ఎన్నికల ముందు కాదు ఎన్నికల కంటే ముందు రెండు వేల పదిహేడులో మా పార్టీలు చేరినారు కాబట్టి వాళ్ళందరూ మాకు ఓటేశారు కాబట్టి గెలిపించుకున్నాము ఈరోజు మేము మెజార్టీ లేదు మేము పోటీ చేయడం లేదు దాంట్లో ఏమి తక్కువ లేదు కాలపరిమితి తక్కువ ఉండే కారణంగా అంత తొందర ఎందుకు ఎట్లా పడిపోతాడు